అఖిల భారత విద్యార్థి సమైక్య ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ జెండాను ఆవిష్కరించారు. సిపిఐ నాగర్ కర్నూలు జిల్లా ఆఫీస్ లక్ష్మాచారి భవన్లో నాగర్ కర్నూలు ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మధు, బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్రం రాకపూర్వమే దేశంలోనే మొట్టమొదటి విద్యార్థి సంఘంగా ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, ఆజాద్లు ఇంకా ఎందరో వీరుల ఆశయ సాధన కోసం బబ్రుద్దీన్ బాసు, ప్రేమ్ నారాయణ భార్గవుల నాయకత్వంన 1936 ఆగస్టు 12న ఏఐఎస్ఎఫ్ ఆవిర్భవించిందని అన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల బానిస చెర నుంచి మాతృభూమి విముక్తికై సాగిన వీరోచిత స్వాతంత్ర ఉద్యమంలో పొత్తిళ్లలోనే పిడికిళ్లు బిగించి స్వాతంత్రం మా జన్మ హక్కు అని, మా అంతం చూసిన స్వాతంత్రోద్యమం పంతం వీడం అంటూ నినదించి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని, భరతమాత బానిస సంకెళ్ల నుంచి విముక్తి కావాలని ఎందరో విద్యార్థుల, విప్లవ కిషోరుల బలిదానం చేసిన ఘనమైన చరిత్ర కలిగిన దేశంలోనే ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అని అన్నారు. పోరాటాలు, త్యాగాలే ధ్యేయంగా ఏర్పాటైన ఈ విద్యార్థి సంఘం స్వాతంత్రానంతరం ప్రభుత్వ విద్యా పరిరక్షణకై శాస్త్రీయ విద్య, కామన్ విద్యా విధానం అమలుపై నిరంతరం పోరాటాలు సాగిస్తూ 88 సంవత్సరాలుగా విద్యార్థుల శ్రేయస్సు కోసం అశేష త్యాగాలు చేస్తూ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే ప్రాణంగా, విద్యారంగ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా చదువుతూ పోరాడుతాం, చదువుకై పోరాడుతాం అంటూ telangana రైతాంగ పోరాటంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని వీరోచిత పోరాటం, 18 సంవత్సరములకు ఓటు హక్కు ఉద్యమం, మలిదశ telangana పోరాటంలో హాస్టళ్ల సమస్యలపై విద్యా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న పాలకులపై అలుపెరుగని సమరశీల పోరాటాలు చేసి దేశంలో ఎన్నో విజయాలు సాధించింది ఏఐఎస్ఎఫ్ అని చెప్పుకొచ్చారు.
ఆగస్ట్ 12 నాడు 1936 బెనారస్ యూనివర్సిటీలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించబడింది. స్వతంత్ర ఉద్యమంలో కూడా అలుపెరగని పోరాటాలు చేస్తూ అనేక మంది విద్యార్థులు స్వతంత్ర ఉద్యమంలో ప్రాణ బలిదానాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆర్గనైజేషను మొట్టమొదటి ఆర్గనైజేషన్గా ఈ యొక్క భారతదేశంలో ఫస్ట్ రావడం జరిగింది. ఎందుకంటే బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులకు, యువకులకు తమ విద్యాభ్యాసాన్ని దూరం అవుతుంటే ఈ యొక్క అప్పుడున్న బ్రిటిష్ కాలంలో Prem Narayana Bhargav first general సెక్రటరీగా ఎలక్ట్ అయిన తర్వాత అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా స్వతంత్ర ఉద్యమంలో కూడా పోరాడడం జరిగింది. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వాళ్ళ ఆశయాలను కొరకు నెరవేర్చాలనే విధంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ అనేది స్థాపించబడింది. అదేవిధంగా మన నాగర్కర్నూల్ జిల్లా ప్రాంతంలో చూసుకుంటే అనేక విద్యా వ్యవస్థలో చాలా సమస్యలు ఉన్నాయి.
పేద విద్యార్థులు చదువుకోలేని పరిస్థితులు కనబడుతున్నాయి. 3 సంవత్సరాల నుంచి ఫెలోషిప్ స్కాలర్షిప్స్ ఇప్పటివరకు విడుదల చేయలేదు. ఎందుకంటే ఈ యొక్క 3 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఫెలోషిప్స్ విడుదల చేస్తే పేద విద్యార్థులైనా పేద తల్లిదండ్రులైనా వాళ్ళకు భారం కాకుండా తన విద్యాభ్యాసాన్ని డిగ్రీని పీజీని చదువుకునే విధంగా ఉంటుందని కోరుతున్నాము. అదేవిధంగా telangana రాష్ట్రంలో కూడా ఏ ఒక్క విద్యార్థి కానీ ఈ యొక్క భారతదేశంలో ఏ ఒక్క విద్యార్థి కానీ అన్యాయం జరిగితే మాత్రం అఖిల భారత విద్యార్థి సమైక్య ఊరుకోదని చెప్తున్నాను. ఎందుకంటే అనేక మంది ప్రాణ బలిదానాలు చేసుకొని ఈ యొక్క స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత బ్రిటిష్ పాలన పోయిందనుకున్నా కానీ kcr పరిపాలన రావడం జరిగింది. kcr పరిపాలన వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఏ విధంగా భ్రష్టు పట్టిపోయినాయో మన కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమ విద్యార్థుల నుంచి చిత్తశుద్ధి ఉంచుకొని విద్యార్థులకు 3 సంవత్సరాల నుంచి ఫెలోషిప్స్ ఏవైతే ఉన్నాయో, స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలి. అదేవిధంగా నాగర్కర్నూల్ జిల్లా నల్లమల్ల ప్రాంతం అయింది కాబట్టి ఈ యొక్క నాగర్కర్నూల్ జిల్లా నల్లమల్ల ప్రాంతంలో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఒక ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని కోరుతూ, అదేవిధంగా ఏ ఒక్క విద్యార్థికైనా ఉపాధి కల్పించే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కేంద్రంలో narendra modi వచ్చిన తర్వాత 10 సంవత్సరాలకు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అదేవిధంగా గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన kcr ప్రభుత్వం ఏడాదికి 1.5 లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఇప్పటివరకు ఎలాంటి భర్తీ లేదు. కేవలం పోలీస్ శాఖకు మాత్రమే భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇవన్నీ ఆలోచించి గతంలో బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో దానికి భిన్నంగా విద్యార్థులకు, యువకులకు ఉపాధి కల్పించే విధంగా ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క అఖిల భారత విద్యార్థి సమైక్య నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఆఫీసు లక్ష్మణాచారి భవన్లో ఏఐఎస్ వర్ణ పతాకాన్ని ఎగరేయడం జరిగింది. ఎందుకంటే ఇదొక నల్లమల్ల ప్రాంతం, చాలా మంది గిరిజన బిడ్డలు ఉంటారు, చాలా మంది గిరిజన దళితులకు కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళందరికీ అండగా ఉండాలని ఈ యొక్క అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో నాగర్కర్నూల్ జిల్లా సమితిలో ఈ యొక్క అరుణ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచైనా ఎప్పటికైనా విద్యార్థుల కోసం న్యాయం కోసమే పోరాడతామని తెలియజేస్తూ, మా విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మా ప్రాణాలు తెగించి మరీ పోరాడతామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
Audio Jungle.